భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి క్యాంపు కార్యాలయం స్థానిక హనుమాన్ నగర్లో మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల సన్నాహాల సమీక్షా సమావేశాన్ని నిర్వహించి నాయకుల కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లుతూ స్థానిక సంస్థలపై దృష్టి సారించి వాటి పరిష్కారం కోసం ప్రజల పక్షాన పనిచేయాలని, పార్టీ కార్యకర్తలే పార్టీకి నిజమైన శక్తి అని, క్రమశిక్షణ నిబద్ధతతో పనిచేస్తే మున్సిపల్ ఎలక్షన్లో ఘన విజయం ఖాయమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి అశోకరావు, పల్లె సదానందం, సీనియర్ నాయకులు శిలవేరు ఓదెలు, రామ్ సింగ్, పర్ష సమ్మయ్య, అకెనపల్లి క్రాంతి, వెన్నంపల్లి శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శిలార పర్వతాలు, పెద్దపల్లి పట్టణ మాజీ అధ్యక్షులు కావేటి రాజగోపాల్, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు పెంజర్ల రాకేష్, ఒల్ల తిరుపతి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మున్సిపల్ ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉన్నది. ఓటర్ లిస్టులు ఇవన్నీ 117 మున్సిపాలిటీలలో తయారీ కొరకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఓటర్ లిస్టు ఫైనల్ చేయలేదు. అయినప్పటికీ ఇంకా ఓటర్ లిస్టు ఫైనల్ కావడానికి ఇంకా వారం 10 రోజులు పట్టే అవకాశాలు కనపడతా ఉన్నాయి. కానీ మున్సిపల్ ఎన్నికలు అనేటువంటి తప్పకుండా జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అంటే కేంద్రం నుంచి 1600 కోట్ల రూపాయలు మున్సిపాలిటీలకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎందుకు పెట్టిందంటే గ్రామ పంచాయతీలకు రావాల్సిన 3000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రావాల్సి ఉండే. ఆ ఎన్నికలు పెట్టింది కాబట్టి ఆ 3000 కోట్ల రూపాయలు రిలీజ్ అవుతాయి. ఈ ఎన్నికలు పెడితే ఈ రిపోర్ట్ అక్కడికి పోతే 1600 కోట్ల రూపాయలు రిలీజ్ అవుతాయి. కాబట్టి ఎన్నికలు అనేటువంటి తప్పకుండా జరుగుతాయి. కాకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు మున్సిపల్ ఎన్నికలకు తేడా ఉన్నది. ఏముంది తేడా ఉన్నదంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సింబల్ లేదు, ఆడ మనిషే సింబల్. పెద్ద పార్టీ ప్రభావాలు పెద్దగా ఉండయి. కాకపోతే గెలిచిన వాళ్ళంతా ఏ దొడ్లు ఇంత ఏంది మా దొడ్డికి వస్తుంది అన్నట్టు అధికారంలో ఉన్న పార్టీ ఆ విధంగా వ్యవహారం చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఎక్కువ గెలిచినామని వాళ్ళు అంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ గెలిచినామని వీళ్ళు అంటారు. మాకైతే అన్ని గ్రామ పంచాయతీలలో మా రిప్రజెంటేషన్ అయితే ఉన్నది. అయితే ఈ సింబల్ ఎలక్షన్, ఇది మున్సిపల్ ఎన్నికలు అనేటువంటి సింబల్ పార్టీ గుర్తులతో చేసేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో పార్టీ గుర్తులకు ఏ గుర్తు కోటేయాలనేది ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు. పార్టీల ప్రభావం కూడా ఈ ఎన్నికల మీద ఉంటుంది. కాబట్టి పార్టీల ప్రభావం కూడా ఎన్నికల మీద ఉంటుంది. కాబట్టి మరి ఈ రాష్ట్ర రాజకీయాలు చూసుకున్నా, దేశ రాజకీయాలు చూసుకున్నా భారతీయ జనతా పార్టీకి సానుకూలమైనటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు.
కమలం పువ్వు గుర్తుకు ఓటేసి కమలం పువ్వు గుర్తుకు బీజేపీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను ప్రజలను మున్సిపాలిటీలు ఉన్న పెద్దపల్లి పట్టణంలో ఉన్న మున్సిపాలిటీ, మన నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, పెద్దపల్లితో పాటు సుల్తానాబాద్. ఈ 2 మున్సిపాలిటీలు ఉన్న ఓటర్లకు, ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు కోరుతా ఉన్నా అంటే, ఈ పెద్దపల్లి పట్టణానికి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ సర్కార్లు ఉన్నది మొత్తం రాష్ట్రంలో. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా మనోహర్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్కార్ తిరిగి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కొత్త సర్కార్ ఏం కాదు, మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ సర్కార్ వచ్చింది. ఇప్పుడు విజయరమణారావు గారు తిరిగి మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, మీ హయాంలో ఈ పెద్దపల్లి పట్టణం ఏమి అభివృద్ధి చేశారు? ఈ పెద్దపల్లి పట్టణంలో ఉన్న సమస్యల పరిష్కారం కొరకు ఏం చేశారు అనేటువంటిది ఒకసారి ఆలోచించుకోండి. మేము ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అటల్ బిహారీ వాజ్పేయి గారి దేశానికి ప్రధానిగా ఉన్నప్పుడు, నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా 99 నుంచి 2004 వరకు నేను కూడా ఉన్నా ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ఏం చేసినాం? ఆనాడు పనికి ఆహార పథకం దాని కింద అటల్ బిహారీ వాజ్పేయి గారు 50 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇచ్చి ఇక్కడున్న డ్రైనేజీలు కానీ సీసీ రోడ్ల నిర్మాణాన్ని కానీ ఆ విధంగా ఆనాడున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది. తర్వాత మన్మోహన్ సింగ్ గారు సోనియా గాంధీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మళ్ళా మున్సిపాలిటీల అభివృద్ధి కానీ గ్రామాల అభివృద్ధి కానీ కుంటుపడ్డది. మళ్ళీ తిరిగి 2014లో నరేంద్ర మోడీ గారు అధికారంకి వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఇవాళ మున్సిపాలిటీలకు అనేక స్కీముల కింద, గ్రామ పంచాయతీలకు అనేక స్కీముల కింద డబ్బులు ఇస్తూ ఉన్నారు. కాదని చెప్పగలుగుతారా వీళ్ళు? కేంద్రం ఇచ్చే నిధులతోని ఎలా మున్సిపాలిటీలు అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మున్సిపల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు సౌకర్యాలు కల్పించడంలో పూర్తి స్థాయిలో విఫలమైనాయి. కాబట్టి పట్టణ ప్రజలను పట్టించుకోవడం లేదు. కేంద్రంలో ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం, సర్కారు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పట్టణం పెద్దపల్లి పట్టణంలో ఏ సమస్యలున్నాయి, ఏ వార్డులో ఏం చేయగలుగుతాం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళి నిధులు పంపుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ పెద్దపల్లి పట్టణ అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వడం లేదు.
ఈ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు గతంలో టీఆర్ఎస్ కానీ, ఇప్పుడు బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ 2 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే నిధులు ఇస్తున్నది. ఇంకా మాకు సంబంధించినటువంటి ఈ మున్సిపాలిటీలు వస్తే ఇంకా కేంద్రం నుంచి అనేకమైన నిధులు తీసుకొచ్చి ఈ పెద్దపల్లి పట్టణ ప్రజల సమస్యలు ఏదైతే ఉన్నాయో, పట్టణ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు సమావేశం మేము మా చిట్చాట్గా మాట్లాడుకున్నాం. సమావేశం ఏం కాదు, కొంతమంది ముఖ్యులు అందరినీ పిలిచి ఏంది మా పరిస్థితి ఏంది, 36 వార్డులు ఉన్నాయి, 36 వార్డులలో ఎన్ని వార్డులు పోటీ చేయగలుగుతాం, గతంలో ఎన్ని వార్డులు పోటీ చేసినాం, పోటీ చేసినప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు 2 గెలిచినాం, ఎన్ని వార్డులలో సెకండ్ వచ్చినాం, ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇవాళ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది, తర్వాత మారిన రాజకీయ పరిస్థితులు ఏంది, పరిణామాలు ఏంది, ఇవన్నీ కూడా బేరీ చేసుకున్నాం. చేసుకొని 36 వార్డులల్లో మా అభ్యర్థులను పోటీ పెట్టాలని చెప్పి తప్పకుండా పెద్దపల్లి మున్సిపాలిటీని, సుల్తానాబాద్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ప్రజలు ఎందుకు అంటే మేము ఏదో ఊహాగానాలు చెప్తలేను నేను. మొన్న జరిగినటువంటి 2024 మేలో జరిగినటువంటి ఎన్నికలు మీరు ఒకసారి ఓట్లు చూడండి. ఓటింగ్ సార్ని చూస్తే పెద్దపల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ మొదటి స్థానంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంలో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానంలో ఉన్నది. ఇది వాస్తవా కాదా? పెద్దపల్లి పట్టణ ప్రజలు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు 2024 మేలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ ఓట్లు ఇక్కడ వేసిండ్రు. కాబట్టి నేను అదే చెప్తున్నా, ఆ ఓట్లు వేసినటువంటి పెద్దలకు, ఓటర్ మహాశయులకు, సోదరిమణులు సోదరులకు ఇప్పుడు కూడా 2000 మే 24లో ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీని ఆదరించి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి, బీజేపీ రావాలని కోరుకున్నారో, ఇప్పుడు కూడా జనవరిలో ఎలక్షన్లు వచ్చినా, ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు కమలం.